ప్రకృతి ఉప్పొంగింది, మూలకోన జలపాతం తన ఆగ్రహాన్ని చూపింది. తిరుపతి జిల్లా పుత్తూరు పట్టణ గ్రామీణ ప్రాంతాలలో గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా అరణ్యాల మధ్య సోయగంగా విరజిమ్మే మూలకోన జలపాతం మంగళవారం రాత్రి నుంచి తన ఉగ్రరూపం చూపించింది. నీటి ప్రవాహం ప్రమాదకర స్థాయికి చేరడంతో అధికారులు తాత్కాలికంగా జలపాతం ప్రవేశాన్ని నిలిపివేశారు. ప్రకృతి అందాలు ఎప్పుడూ మనసును మాయమాటలాడిస్తాయి, కానీ ఈరోజు ఆ అందమే ఆగ్రహ రూపం దాల్చింది. ప్రజల ప్రాణ భద్రత దృష్ట్యా అధికారులు ఈ నిర్ణయం తీసుకోగా, పర్యాటకులు సహనంతో సహకరించాలని కోరారు. పర్యాటకులు మూలకోనకు ఎవరూ రాకూడదని అధికారులు తెలియజేశారు.